స్వాహ. ఓం భూ స్వాహ. అగ్నై నమః భూ స్వాహ. వాణీ హిరణ్యగర్భో వైర భగవాన్ విఘ్నేశ్వర సుప్రీతః కృపాకటాక్షబలసిద్ధిరస్తు.
Madam please.
జై వాసవి. జై బోలో వాసవి మాతా కే. జై బోలో వాసవి మాతా కే. వాసవి మాతా కే. జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి.
దేవుని పట్టుకునే పోవాలి కదా, దేవుని పట్టుకునే పోవాలి. వస్తున్నా అట్లే ఉన్నా.
జై బోలో వాసవి మాతా కే. జై బోలో వాసవి మాతా కే.
అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, ఐదంటే పంచభూతాలు, నాలుగంటే నాలుగు వేదాలు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే రెండు సూర్యచంద్రులు, ఒకటంటే ఒకటి. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. వాసవి జై వాసవి
జై వాసవి జై వాసవి.
జై వాసవి జై వాసవి జై వాసవి.
ఇట్లా పట్టుకోండి. నారస్ నీ పక్కన నారస్. ఓకే ఓకే. పేట ఉందా? ఇవ్వండి ఇవ్వండి, ఇచ్చేసి ఇవ్వండి. నేను అట్లే ఉండి, నేను అట్లే.
మిదిగొనుమా నిత్య మంగళ సతతము మముదయ గొనుమా సర్వమంగళ.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మంగళ ఇంటింటను వెలసిల్లే ఇలవేలు కామితార్థదాయినివే కనకదుర్గవు విజయముసగి దీవించే విజయదుర్గవు. సతతము మముదయ కొనుమా సర్వమంగళ. శుక్రవార పూజలందు శూలిని నీవే, మహిమగొన్న మహిషాసురమర్దిని నీవే. శుక్రవార పూజలందు శూలిని నీవే,
ఇప్పుడే వస్తాను.
వెంకటేశాయ మంగళం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి వాసవాంబ పుట్టినరోజు జయంతి ఉత్సవంగా పలమనేరులో ఆర్యవైశ్యులందరూ కూడా తెల్లారి నుంచి కూడా అభిషేకం నుంచి, హోమాల నుంచి, కుంభాభిషేకం మొదలు చేసి లక్ష కుంకుమార్చనతో స్టార్ట్ చేసి ఈరోజు పల్లకి చేసే కార్యక్రమం ఉంది. కానీ ఊరు మెరవని వర్ష కారణంగా ఈ చౌల్ట్రీలో కూడా అమ్మవారి ఊంజల సేవ చేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి పలమనేరుకు సంబంధించినటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇది ఆనవాయితీగా వస్తూ ఉండే కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మా పిల్లలు ఉన్నారు, దీనికి ఒక కమిటీ ఉంది, ఉత్సవ కమిటీ ఉంది, వాసవి ఉత్సవ కమిటీ. ఆ వాసవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిపిస్తాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మహిళా మండలి కానీ, ఇదే విధంగా ఆర్యవైశ్య వనితా క్లబ్ వాళ్ళు కానీ అందరూ కూడా దాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్పేదంటే ఈ ఆర్యవైశ్యుల కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనటం చాలా విశేషం. కాబట్టి అన్ని కార్యక్రమాల్లో కూడా ఆర్యవైశ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటే ఈ వాసవి ఉత్సవ కమిటీ పిల్లలు ఉన్నారు, చాలా ఇంట్రెస్ట్గా కనీసం వాళ్ళ వ్యాపారాలు కూడా వదులుకొని వాళ్ళు ఈ 15 దినాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వాళ్ళు ఈ కార్యక్రమంలో పూనుకున్నారు. వాళ్ళు ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాలు మంచిగా జరిపించుకుంటూ జయప్రదం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా. Thank you.
జై వాసవి మాతాకు, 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 జై వాసవి మాతాకు.
మండల పూజిత సదామరమావాణి సవ్య దక్షిణ సేవిత అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ జ్ఞాన విగ్రహ యోగాముద్రాసురాలీలా బ్రహ్మాండ మండల యోగ యోగ ఏకాకిని భూమరూప ఋగ్వైద ద్వైతవర్జిత బృహతే బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద హరిప్రియ ఆరాధ్యా శుభకరీ శోభనా సులభాగతిః రాజకృపారాధపీఠ నివేశితజాశ్రితః సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకలా సర్వార్థసాధ్యే సావిత్రి
భవదావసదావక్షేపపారణ్యభవారణ
సౌభాగ్యకూల కాతోల జరార్ధాంతర విప్రభా
కేకీ ఘనాఘనా
హారిక
మహాకాళీ మహాగ్రాస మహాసన
అపర్ణాచండికా చంద్రభుక్తా స్వర్ణరూపిణి
భగవతే సుధారిణి
స్వర్గదాత్రి శుభరా త్ర్యంబకా త్రిగుణ త్రిపురేశే యక్షేణ వివేకిన్య అపరాపరా
జ్ఞానపరాయణ సామరస్యపరాయణ
కపర్దినే కళ
ధీరాగగనంతస్థ గర్విత గానలోలుప
కల్పనారహిత కాష్ఠ కాంతా కాంతార్థ విగ్రహ
కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత
కనకనక తాటంకా లీలా విగ్రహధారిణి బహిర్ముఖ సుదుర్లభ
అజాదేవ విముక్త త్రయీద్రవిఘ్నయా
నిరామయా నిరాలంబా స్వాత్మా రామసుతాశ్రుతిః. యజ్ఞప్రియా యజ్ఞరూపిణీ మానసస్వరూపిణీ. విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణీ. అయోని ప్రియా కూటస్థారూపిణీ. మధురా ధీరా ధీరసంస్థితా. గౌరిణీ కేవల అనర్ఘ్యా కైవల్య ప్రదాయిని. పూర్వజా త్రిపురాంబికా. జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి.
యోనిముద్రాసకంఠేతి త్రిపురాంబా త్రికోణగా
అనఘాద్భూత చారిత్ర వాంఛిత అర్థప్రదాయిని.
అభ్యాసాదీరూపిణి
అవ్యాజకరణ
ఓం ఇడాదేవహోర్మనర్యజ్ఞేర్బృహస్పతిర్భావదాని సగం
మధువక్ష్యామి మధుమనిష్యా మధుమతీం దేవేభ్యో శుశ్రూషేణ్యాం దేవానవంతు శోభాయే పితరో నమంతు.
దేవేభ్యో వాచముత్యాసకం మధ్యస్థమాయుష్యవారో
ఆరోగ్యమావేధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభ
లక్ష కుంకుమార్చనాంగత్వేన ఆరా జగన్మాత మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి త్రిగుణాత్మికాయై జగన్మాత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
వరదో భవంతు.
అన్యోన్య ప్రత్యగాసహాయ రక్షాపకరణ ప్రాయశ్చిత్తార్థం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతాయ నమః.
నమః.
తీసుకోండి అట్లే. పైకి ఎక్కండి మా కొంతమంది.
జై వాసవి! జై బోలో వాసవి మాతా కే! జై బోలో వాసవి మాతా కే! జై వాసవి! జై వాసవి!
Madam please.
జై బోలో వాసవి మాతా కే! జై బోలో వాసవి మాతా కే! వాసవి మాతా కే! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి!
ఆవాహయామి సింహాసనం సమర్పయామి.
తీసిన వీళ్ళిద్దరు అట్లా ఉండండి.
ఇంకొక 2 నిమిషాల్లో అష్టోత్తరం స్టార్ట్ అవ్వబోతుంది. ఒక్కొక్క అష్టోత్తరానికి అమ్మవారికి ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక పట్టు చీర అమ్మవారికి సమర్పించబడుతుంది. 108 నామాలకు 108 పట్టు వస్త్రాలు.
జై వాసవి. పలమనేరు పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు, ఈరోజు వాసవి జయంతి సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా కుంకుమార్చన, మహాహోమం చేస్తూ, ఈరోజు సాయంత్రం ఊంజల సేవతో ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ వచ్చారు. ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్యుల యొక్క వాసవి క్లబ్, వంట క్లబ్బులు, అదేవిధంగా ఆర్యవైశ్య మండలి వారి చేత కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తదుపరి కార్యక్రమం కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతూ ఉన్నది. వర్షం కారణం చేత పురవీధుల్లో అమ్మవారి యొక్క ఊరేగింపు ఈరోజు మేము మానుకున్న తరఫున ఈరోజు ఆ కార్యక్రమం మా చౌల్ట్రీలోనే ఈ విధంగా జయప్రదం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్యంగా వాసవి ఉత్సవ కమిటీ మా పిల్లలు అత్యంత ఉత్సాహంతో ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం రాబోయే సంవత్సరంలో కూడా మరింత మెరుగుగా చేయాలని చెప్పేసి చేస్తారని కూడా ఆశిస్తూ ఆర్యవైశ్య మండలి తరఫున వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. జై వాసవి.